నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, సాధారణంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుంటాం, అలా వాకింగ్కి వెళ్ళిన సందర్భాల్లో పెద్దవాళ్ళే కానివ్వండి, లేదు అంటే కొంతమంది ప్రత్యేకించి మార్నింగ్ లేచిన తర్వాత వెంటనే స్నానం ఆచరించి ఒక కవర్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ పక్కింట్లో ఇంటి ముందర ఏమైనా పువ్వుల చెట్లు కనిపిస్తే ఆ పువ్వులు కోసుకొని వచ్చేయటం, ఇది ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
ఏముందిలే మన చుట్టుపక్కల ఉన్న చెట్ల పువ్వులు కోసుకొచ్చుకొని పూజ చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ ఆ పువ్వుల కోసం ఓ 10-20 రూపాయలు ఎందుకు అన్న పోకడా మరి ఎందుకో తెలియదు కానీ అసలు వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోకుండా ఇష్టానికి వీళ్ళు వెళ్ళి పూలు కోసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఆ పూలతోటే దీపారాధన చేస్తూ ఉంటారు.
అవును.
మరి అంటే ఒక రకంగా ఇది వాళ్ళని అడగకుండా తీసుకొస్తున్నారంటే దొంగతనం చేసి తీసుకొస్తున్నట్టే కదమ్మా.
అవును.
నిజంగా ఆ పువ్వులతో చేసిన పూజ ఫలిస్తుందంటారా?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పువ్వులు కోసి పక్కింట్లో పువ్వులు కోసి పూజ చేయొచ్చా? చేయకూడదు.
చేయకూడదు.
ఎందుకంటే ఒకరి వస్తువుని వారి అనుమతి లేకుండా కోసుకోవడం అనేది దాన్ని ఏమంటారు, దొంగతనంతో సమానమే.
దొంగ.
సమానమే. ఎందుకంటే పాపం చూడండి, వాళ్ళు అనుకుంటారు ఈ చెట్టుకి ఇన్ని పువ్వులు వచ్చాయి, పొద్దున్నే లేచి మా దేవతకి, ఎందుకంటే ఆ చెట్టు ఎక్కడుంది, వారి నివాసంలో ఉంది.
వాళ్ళ ఇంట్లో.
నివాసంలో ఉన్నప్పుడు ఆ చెట్టుకి యజమాని ఎవరు? ఆ ఇంటి వారు.
వాళ్ళే.
మరి యజమాని అడగకుండా ఒక వస్తువు ఆ ఇంట్లోంచి తీసుకున్నప్పుడు అది దొంగతనమా కాదా?
దొంగతనమే కదమ్మా.
కదా. వాళ్ళు ఏమనుకుంటారు, పొద్దున్నే ఈ పువ్వులు కోసుకుని మా దేవుడికి ఉపయోగించుకోవాలి అని. ఎందుకంటే దేవతకు భగవంతుడి పూజ కోసమే కదా మొక్కలు వేసుకునేది, అంతే కదమ్మా,
అనుకుంటా. అవును. అవును, అంతే. పువ్వులు పూచే మొక్కలు పెట్టుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా దీపారాధన కోసమే.
పూజ కోసమే కదా. మరి అది వాళ్ళకి లేకుండా చేయడం మనది పాపమే కదా.
అవునమ్మా.
పైగా మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పారు మాకు, మొగ్గలు కొయ్యకండి మగ పిల్లలు పుడతారు అని. ఎందుకు అంటే తల్లి చెట్టు నుంచి వచ్చేవే కదమ్మా పువ్వులు అనేవి. చెట్టుకి కూడా ప్రాణం ఉంటుంది కదా, అది కూడా విలవిల్లాడుతూ ఉంటుంది.
అవును.
పైగా కొన్ని పువ్వులు ఒక 50 పువ్వులు పూసాయనుకోండి ఒక చెట్టుకి, మనం 10 మాత్రమే పూజకి వినియోగించుకుని ఒక 40 పువ్వులు ఆ చెట్టుకు వదిలేయాలమ్మా.
వదిలేయాలి అలా.
ఎందుకంటే తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకు లేదు. తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకి ఎవరూ ఇవ్వలేదు. ఆ చెట్టు పువ్వులు ఆ చెట్టుకు సొంతం. నీకు ఎంతవరకు అవసరమో అంతవరకే కోసుకుని, మరి తెల్లారితే రాలిపోతాయి అంటే దాని యొక్క నైజం అది.
రాలిపోతుంది.
వాటి యొక్క దాన్ని ఏమంటారు, జీవితకాలం ఒకరోజు
ఓకే.
అంతే కదా.
అవును.
ఇప్పుడు చూడండి, చేప నీటిలో ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది.
అవును. జీవంతో ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది.
అదే చెట్టును పడిపోయింది, గట్టును పడింది అనుకోండి, విలువిల్లాడిపోతూ ఉంటుంది.
అవును.
అది కూడా పువ్వు చెట్టుకున్నప్పుడే చైతన్యంగా ఉంటుంది.
అవును.
చెట్టు నుంచి ఎప్పుడు మీరు కోసి పెట్టండి, చెట్టు నుంచి పువ్వు కొయ్యగానే వాడిపోతూ ఉంటాయి. అంటే మనకి పూజకి ఎంతవరకు కావాలో అంతవరకే వినియోగించుకోవడం మన ధర్మం.
కానీ అమ్మా, మీరన్నట్టుగా అది వాస్తవమే. కానీ మరుసటి రోజు అలా రాలిపోవడం కన్నా, ఆ రోజు మనం కోస్తే అది భగవంతుడి పైకి చేరుతుంది గదా! అది మంచి కాదంటారా మరి?
అందుకే ఎన్ని అవసరమో అన్ని తీసుకోవాలి కానీ మరీ చెట్టును దులిపేయకూడదమ్మా.
అన్ని మాత్రమే. హ్మ్.
పువ్వుకి పూజకి పువ్వులు అవసరం.
అవసరం.
అసలు లలితా సహస్రనామం మీకు తెలుసు కదా, చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ.
హ్మ్.
ఈ చైతన్య కుసుమం అంటే ఏంటో తెలిసినప్పుడు ఆ పువ్వుల మీద శ్రద్ధ తగ్గిపోతూ వస్తుంది.
హ్మ్.
అసలు పువ్వులేంటో తెలిసినప్పుడు చైతన్య కుసుమం నీ యొక్క బుద్ధి, నీ యొక్క జ్ఞానం, నీ ఆలోచనని ఆ భగవంతుడి పాదాల యందు సమర్పించినప్పుడు చూడండి, ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది, చైతన్యం.
హ్మ్. హ్మ్. అవును.
నీ ఆలోచనలోనే నువ్వు భగవంతుడిని నిలిపినప్పుడు అదే చైతన్య కుసుమం.
హ్మ్. హా!
ఇలాంటి చైతన్య కుసుమాల గురించి మనం ఆలోచించాలని ముందు ప్రాథమికంగా ఈ కుసుమాల గురించి పూజ చేయమని చెప్పారు.
ఓకే.
ఎందుకు చూడండి, ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
అవును.
ఇప్పుడు పద్మం తీసుకోండి ఒక ప్రత్యేకత, కదంబ వృక్షం తీసుకోండి ఒక ప్రత్యేకత.
హ్మ్. ఆ!
కదంబ పుష్పం అమ్మవారికి ఇష్టం. ఎందుకు ఇష్టం?
హ్మ్.
పిడుగు పడినా కానీ గ్రహించే శక్తి ఉంది, అందుకే ఆవిడ అక్కడ కూర్చుంది.
హ్మ్.
ఎందుకంటే మన బిడ్డలకి ఏ ఆపద రాకుండా కాపాడతాను అని చెప్పడానికే కదంబ వృక్షం ఉంది. అంటే నీ నెత్తి మీద ఎలాంటి పిడుగుపడ్డా నేను ఉన్నాను, నన్ను నమ్ముకో అని చెప్పడం, అంతే తప్ప 500 పెట్టి కదంబ పుష్పం కొనిపెట్టమని కాదు అర్థం అక్కడ.
హా! <laughs>
అందుకే అంటే అమ్మా, ఎప్పుడూ కూడా మనం ధర్మంగానే ఆలోచించాలి పూజ విషయంలో.
హ్మ్.
ధర్మాన్ని రక్షించు, ధర్మం నిన్ను రక్షిస్తుంది.
హ్మ్.
ఇది తెలుసుకోండి.
ఓకే.
అందుకని పువ్వులు ఎన్ని అవసరమో అన్నే కొయ్యండి. గరుడ పురాణంలో కూడా చెప్పబడిందట.
ఏమనమ్మా?
చాలామంది ప్రవచనకారులు కూడా చెప్పారు.
హ్మ్.
పెద్ద పెద్ద మహానుభావులు, మనకి చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, సామవేదం వారు కానీ, ఎవరైతే పువ్వులు దొంగతనం చేస్తారో వారికి గరుడ పురాణంలో చెప్పారట చాలా పెద్ద శిక్షలు ఉంటాయట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
<laughs> యజమాని అడగకుండా పువ్వులు కోసుకోవడం వల్ల.
<laughs> వామ్మో! అంటే ఏందో ఇది మామూలుగా అలా వెళ్ళి ఇలా కోసుకొని వస్తాం గానీ దీని వెనకాల ఇంత భరించాలి.
<laughs> కోసుకోవడం కాదమ్మా, అదే నేను వాకింగ్కి వెళ్ళి పువ్వులు కోసుకొస్తా అన్నట్టు ఉండదు, <laughs> అంత తేలిగ్గా ఉండదు.
<laughs> ఆ!
మనది కాని వస్తువుని మనం ముట్టుకోకూడదు.
అది పువ్వులే కాదు ఏదైనా సరే.
ఏదైనా సరే, ఏదైనా సరే మనది కాని దాన్ని మనం ఆశించకూడదు.
కానీ ఆ పువ్వులు అలా అందంగా కనిపించాయంటే ఖచ్చితంగా కొయ్యాలి అన్న వేలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
వస్తుందమ్మా, వెళ్ళిపోతుంది. అది యొక్క అంటే మన ఆలోచన అలా ఉంటుంది.
<laughs>
ఎందుకంటే ఆ పువ్వులు కొయ్యాలి, భగవంతుణ్ణి అలంకరించుకోవాలన్న ఆలోచనలోనే పాపం అందరూ కోస్తుంటా.
అవును. అవును. అవును.
అదేదో వాళ్ళు అక్కడ దొంగతనం చేసేయాలన్న ఆలోచన కాదు.
అంతే. అంతే.
కాకపోతే పక్క వాళ్ళ వస్తువులు మనల్ని తస్కరించే హక్కు మనకి లేదు.
లేదు.
<chuckles>
అమ్మ ఇప్పుడు ఒకవేళ వేరే వాళ్ళ ఇంట్లో అయితే ఓకే.
ఆ!
లేదు కొన్ని మనకిప్పుడు రోడ్ల పైన ఆ స్ట్రీట్‌కి ఇరువైపులా ఉంటూ ఉంటాయి.
ఆ!
అలాంటివి పూజకు అవసరమయ్యే పుష్పాలకు సంబంధించినవి ఉంటే అవి తీసుకొని రావచ్చంటారా?
అది ఎందుకేసారండి? అందం కోసం కదా వేస్తా. <chuckles> ఇది రహదారంతా అందంగా కనిపించాలని మనకి ఆ చెట్లేస్తే మనం వెళ్ళి తెంపేస్తే అక్కడ అందం ఏముంటుందండి?
<laughs> ఆ! ఓకే.
పక్కింటి వాళ్ళనే మీరు ఎవరి దగ్గర అయితే కోస్తారో చెప్పకుండా చక్కగా వారినే అడిగి కొన్ని తీసుకోండి.
ఆ! అది ఉత్తమం.
ఇందులో అమ్మా కొంతమంది చాలా మంది చెట్లు పువ్వులున్నా ఇవ్వరు.
ఆ! ఇవ్వరు.
ఇవ్వరు.
వాళ్ళకి దోషం ఉంటుందా మరి?
మరి అడిగినప్పుడు ఏ వస్తువైనా ఇవ్వాలి కదా! <chuckles> ఇవ్వండి.
<laughs>
అన్ని పూలు మీరు ఏం చేసుకుంటారు? ఒక 100 పూలు ఉన్నాయనుకోండి, ఒక 10 మీరు తీసుకోండి, ఒక 10 పంచి పెట్టండి, ఒక 80 పువ్వులు చెట్టుకు వదిలేయండి.
ఆ! ఆ!
చెట్టు నుంచి కూడా పూర్తిగా తురిమే హక్కు మనకి లేదు.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న దోషాలమ్మా, చిన్న చిన్న దోషాలు ఇవన్నీ.
చిన్న చిన్న. ఆ!
అందుకని పూర్తిగా విచ్చుకొని పువ్వులు పెట్టడం కూడా దోషమే.
ఈ పువ్వులు కోసేటప్పుడు కూడా అమ్మ సాయంకాలం అయితే పువ్వులు కోయకూడదు అని చెప్పి, అది కూడా దోషము అని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తుంటారు కదా! అది వాస్తవమే అంటారా?
అవును. వృక్షాలు మరి సాయంత్రం నిద్రపోతాయంటారు కదమ్మా.
హ్మ్.
అవి మనకి మన నుంచి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ మనకు అందించి అలసిపోయి ఉండి అవి కూడా విశ్రాంతి తీసుకుంటాయి కదమ్మా.
వావ్! తీసుకోవాలి కదా!
తీసుకోవాలి కదా. అలాంటి సమయంలో నిద్రపోతున్న సమయంలో వెళ్ళి పువ్వులు తెంపుతానంటే ఎలాగా?
హ్మ్.
అవన్నీ చేయకూడని పనులని, అంటే ఇలా చెయ్యకూడదు అంటే అయినా కనీసం మనం మానేస్తామని చెప్పారు.
మానేస్తాం. కానీ మనం అలా ఎందుకు చేస్తాం? చెయ్యొద్దు అన్నదే చేసి చూపిస్తాం.
<chuckles> ఎక్కువ చూపిస్తూ ఉంటాం.
<laughs> ఇప్పుడు అలా తెంపిన మాత్రాన అంటే మళ్ళీ అదేమైనా దోషమా అమ్మ?
సాయంత్రం చెట్లు ముట్టొద్దమ్మా, ముట్టొద్దు.
ముట్టొద్దు.
6 తర్వాత చెట్లు ముట్టొద్దు.
హ్మ్.
అది అంటే మేము పెద్దల మాట విన్నాం కాబట్టి నిద్రపోతాయి ముట్టుకోకుండా అనేవారు మా అమ్మమ్మలు బామ్మలు. అంతే.
హ్మ్.
మేము ఎందుకు ఏంటని అప్పుడు ప్రశ్నించలే. మా మా యొక్క మేము తెలుసుకోవాలన్నప్పుడు ఈ పుస్తకాలు చదివో ఏవి చదివో తెలుసుకున్నాం తప్ప అవి ఎందుకు ముట్టుకోకూడదు, మీరు వద్దన్నారు కాబట్టి వెళ్ళి ముట్టుకుంటామని మేము చెప్పలే.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు మన పెద్దల ద్వారానే మనకు వచ్చాయి.
అవునమ్మా.
వాటిని గౌరవించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కొన్నిటికి దాన్ని ఏమంటారు, కొన్నిటికి ఎందుకు అని అడగకూడదు, ఫాలో అయిపోవడమే అంతే.
అడగకూడదు. ఆచరించాలంతే. <laughs> అంతే అండి.
ఎందుకు అని క్వశ్చన్ చేయకూడదు.
హ్మ్.
ఏదైనా మన మంచి కోసమే.
అవును.
పెద్దలు ఏదైనా చెప్పారు అంటే మన మంచి కోసమే అని ఆలోచన మనకున్నప్పుడు ఎదురు ప్రశ్న రాదు.
అవును. నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు మనకు శ్రావణ మాసం ఆల్రెడీ కొన్ని రోజులు గడిచిపోయింది.
అవును.
ఇంకా కొన్ని రోజులుంది.
అవును.
కొంతమంది ఎలా అంటే ఆహార విషయంలో చాలా నియమాలు పాటిస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసం వచ్చింది అంటే.
అవును.
కానీ కొంతమంది వాళ్ళ అంటే రెగ్యులర్ విధానంలో ఎటువంటి ఆహారం తీసుకున్నా, అంటే అది మాంసాహారమే కావచ్చు, శాకాహారమే కావచ్చు, తినేస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో కూడా.
అవును.
అంటే మనం ఇంత నియమనిష్టలతో పూజించుకునే ఈ మాసం అంతా కూడా ఇలా మాంసాహారం భుజించడం కరెక్ట్ పద్ధతేనా? అసలు ఇది సరైనదేనా? దాని గురించి వివరించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాంసాహారం తినవచ్చా? మాంసాహారం అసలు ఎప్పుడూ తినకూడదు. ఇప్పుడనే కాదు. ఎందుకంటే ఒక జీవిని చంపి తినే హక్కు మనకు లేదు. మన ప్రాణం ఎలాగో దానిది కూడా అంతే. సరే, ఇంకా తినద్దు అంటే మన ధర్మాల్ని బట్టి పూర్వం నుంచి వారి వారి యొక్క వృత్తుల్ని బట్టి కొన్ని కొన్ని సాంప్రదాయాలు వచ్చాయి.
అవును.
పూర్తిగా అందరూ శాకాహారుల కింద మారాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
<laughs>
ఇంకా కొన్ని మాసాల్లో తినకుండా ఉండడమే మంచిదమ్మా.
ఆ!
ఎందుకంటే శ్రావణ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసము, మాఘమాసము ఇట్లాంటి కొన్ని విశేషమైనటువంటి మాసాల్లో మాంసాహారం తినకపోవడమే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆహారం అనేది ఎందుకు? ఆహారం అనేది ఆహారమే మన మనస్సు, ఆహారమే మన శరీరము, ఆహారమే మన బుద్ధి. ఇవన్నీ కూడా రజోభూయిష్టమైనటువంటి ఆహారాలు, రజోగుణాన్ని పెంచేవి.
హ్మ్.
కారము, ఉప్పు, అలాగే ఎక్కువ పులుపు, ఈ మాంసాహారము, మసాలాలు ఇవన్నీ ఏం చేస్తాయి అంటే రజోగుణాన్ని పెంచుతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
రజోగుణం వల్ల చెప్పాను కదా, మన మనస్సు మీద మన బుద్ధి మీద కూడా పడుతుంది చూడండి, ఒక్కొక్కసారి వంట చేస్తున్నప్పుడు ఆహారం తెచ్చి ఇక్కడ భుజిస్తున్నప్పుడు తింటూ తింటూ ఉండగానే కొట్లాడుకుంటూ ఉంటారు.
ఆ! ప్రభావం చూపిస్తుంది. అవును.
ఎందుకు అంటే ఆ వండినప్పుడు ఆ యొక్క మాతృమూర్తి ఆహారము ఎలా వండింది అనే దాని మీద ఉంటుంది. చక్కగా ఓ భగవన్నామం చేస్తూ వండింది అనుకోండి ప్రసాదం, అదే నాకెప్పుడు ఇంతే, నా కష్టాలు ఇంతే, మా ఆయన మారరు, నా పిల్లలు ఇంతే, తామసికం.
హ్మ్.
ఇంకా కోపంగా ఉండింది అనుకోండి రజోగుణం. ఇంకా తిన్నవాళ్ళు కూడా కోపంగానే ఉంటారు.
ఓకే.
తిన్నవాళ్ళు కూడా కోపంగానే ఉంటారు.
వండినప్పుడు ఉండే ప్రభావము అది తిన్న వాళ్ళకి అందరికీ ప్రభావం చూపిస్తుంది.
చెప్పాను. అందరూ అనుకుంటారమ్మా స్త్రీని ఒంటింటి కుందేలు చేసేసారు అనుకుంటారు. కాదు, స్త్రీ ఒంటింటికి మహారాణి.
<chuckles>
ఎందుకంటే తను ఒక అన్న ప్రసాదాన్ని వండి తన కుటుంబంలో పోషణకు ఉపయోగపడేటటువంటి అన్నాన్ని సమకూర్చేటటువంటి అన్నపూర్ణ కదా.
హ్మ్. ఆ!
ఆహారం లేకుండా ఒక్కరోజు ఉండండి, ఉండలేము కదా.
ఉండలేం.
మరి ఇప్పుడు చెప్పండి, ఒంటింటికి మహారాణి, ఒంటింటికి కుందేలా స్త్రీ.
<giggles> మహారాణి.
<laughs> పైగా క్రియేటివిటీ తెలుసా, ఒకటే రోజు ఎన్ని కూరలు, ఆవిడ గురించే ప్రకృతిలో
<laughs> ఆ! అవును. ఇంట్లో వాళ్ళందరి ఇష్టాలు తెలుసుకొని అన్నిటికీ తగ్గట్టుగా వండాలి.
తగ్గట్టుగా ఉండడం ఒకటి.
అవును.
ఒకటే సొరకాయని పులుసు చేయొచ్చు, పప్పు చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు, కూర చేయొచ్చు.
హ్మ్. <chuckles> అవును.
ఇట్లా అన్ని రకాలుగా తీసుకుంటే ఆహారం అనేది అసలు ఎందుకు అనేది అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఎందుకని ఈ రజోభూయిష్టమైనటువంటి ఆహారాలు తినకపోవటే మంచిది.
ఇంకా మాంసాహారంతో పాటు తినకూడని ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయమ్మా ప్రత్యేకించి ఈ మాసాల్లో?
ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవన్నీ కూడా రజోగుణం పెంచేటివేనమ్మా.
హ్మ్.
ఇవి ఎందుకు తినకూడదు అంటారు అంటే, కొన్ని ఇప్పుడు మంత్రాలు చదువుతూ ఉంటాం, కొన్ని జపాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
మన శ్వాసని అనుసరించి దేవతలు ఉంటారు.
హ్మ్.
ఈ శ్వాసను అనుసరించి దేవతలు ఉన్నప్పుడు మనం ఆహారం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ శ్వాసలో ఈ వాసన వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఉండగలరు మరి ఈ వాసనలో, ఈ కుళ్ళులో ఎక్కడ ఉండగలరు దేవతలు?
అవును.
అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఎప్పుడైతే నీలో నువ్వు భగవంతుణ్ణి అన్వేషించడం మొదలు పెడతావో ఆహారం దగ్గర నుంచి మార్పు వస్తుంది.
హ్మ్.
బయట వెతికినంతసేపు ఏమీ దొరకదు.
హ్మ్.
అందులో ఆహారం చాలా మనం వేసుకున్న ప్రశ్న చాలా చిన్నది, కానీ మన ఆహారము మన మనస్సును తయారు చేస్తుంది. ఒక భాగం మన శరీరాన్ని తయారు చేస్తుంది. శరీరంలో బలం కావాలి, ఆహారం కావాలి.
అవును. అవునమ్మా.
ఇదే ఆహారం మన మనస్సు మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని సాత్వికంగా ఉండాలి కదా. పూజ చేసుకుంటాం, ఒక స్తోత్రపారాయణ ఏదో చేస్తాం, బయటకు వచ్చి అందరి మీద అరిస్తే ఎలాగా, అది నిరర్ధకం అయిపోతుంది.
హ్మ్.
అందుకని సాత్వికమైన ఆహారాన్నే కనీస పక్షం కొన్ని మాసాల్లో భుజించడానికి ప్రయత్నం చేయండి.
ఓకే. హ్మ్.
ఎప్పుడు సర్వదా శ్రేయస్కరం.
అంటే ఈ పూజలు, ఈ ఆరాధనల విషయంలో నిమగ్నమై ఉన్నవారునా మిగతా ఎవ్వరైనా కూడా?
అందరూ అమ్మ, అందరూ ఇప్పుడే చెప్పాను, మన ఆహారమే మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి.
హ్మ్. అవును. శరీరం. అవునమ్మా.
ఎప్పుడైతే సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో మన ఆలోచన, మన బుద్ధి కూడా సాత్వికంగా ఉంటుంది.
హ్మ్.
ఎవరితో కొట్లాటలకు వెళ్ళాలనిపించదమ్మా, కోపం రాదు, కోపం కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తుంది?
ఆ!
రాదు.
అంతే.
ఎందుకంటే ఆహారం యొక్క లక్షణం అది.
అవును.
ఎప్పుడైతే రజో భూయిష్టమైన ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో అన్ని ఆవేశాలు, క్రోధావేశాలు పెచ్చి పెరిగిపోతూ ఉంటాయి.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎక్కువైపోయినవి ఇవే.
ఇవే కదా.
<chuckles>
అందుకే ఈ విశేషమైన మాసాల్లో పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఈ పూజల్లో ఉన్నప్పుడైనా సాత్వికంగా ఉండండి.
హ్మ్.
అందుకని మానేయడమే మంచిది.
అమ్మా, అంటే ఇప్పుడు మాంసాహార భోజనం మొత్తానికి తినకుండా అందరూ శాకాహారంగా మారాలనే నా కోరిక అని మీరన్నారు.
అవునవును.
అంటే అసలు ఎక్కడా కూడా మాంసాహారం అనేది లేదు అనేది గనక మనకొకటి ఉంది అంటే అదే పాటించేవారేమో.
అవును.
కానీ అలా లేదు కదమ్మా. అమ్మవారి దగ్గర కానియండి, కొన్ని కొన్ని ప్రత్యేకమైన విశేషమైన పూజల్లో, టెంపుల్స్ దగ్గర బలులు ఇలాంటి సాంప్రదాయం కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఒకప్పుడు అనుకోవడానికి లేదు, ఇప్పటికీ జరుగుతున్నాయి.
అవును.
అయితే మరి నిజంగా ఇది శాస్త్రంలో ఉంది అని అనిపిస్తుంది చూసినప్పుడు.
అవును.
మరి మాంసాహారం తినకూడదు అంటే ఒక్కసారి అమ్మవారి దగ్గర బలిచ్చినప్పుడు నివేదన చేసిన తర్వాత అది ప్రసాదంగా భావించి మనం తీసుకుంటాం కదా! మరి మాంసాహారం ఎందుకు మానేయాలి అనేవారు కూడా ఉంటారు. దానికి సమాధానం.
అసలు బలి ఎందుకొచ్చింది అనే దాని మీద మనం అవగాహన తెలుసుకుంటే మనకి అసలు బలి అంటే ఏంటో అర్థం. అసలు ముందు బలి అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే అమ్మా.
అజం వా మేషం వా మహిషమపి మార్జాలమపి వా అని శాస్త్రంలో చెప్పింది. ఇది బలికి సంబంధించిందే ఇప్పుడు నేను చెప్పింది. ఏమేమి బలివ్వాలి అనే వాటిల్లో బలిచ్చే జంతువులు ఇవన్నీ.
ఆహా!
అజం వా మేషం వా మహిషమపి మార్జాలం అపి వా.
ఓకే. ఓకే.
అజము అంటే గొర్రె,
ఆహా! గొర్రె,
మేషము అంటే మేక,
మేక,
మహిషము అంటే ఎద్దు, దున్నపోతు, అదే దున్నపోతు.
దున్నపోతున్నా
మార్జాలము అంటే పిల్లి.
పిల్లి అంటే పిల్లిని కూడా బలిస్తారా?
కొన్ని ప్రాంతాల్లో ఇస్తారేమో మరి, శాస్త్రంలో చెప్పబడింది.
ఓకే. ఓకే.
ఇది ఈ ప్రాణానికి ఆ ప్రాణానికి పెద్ద తేడా ఏముందిలేమ్మా.
<laughs> అంతే.
గొర్రె ప్రాణానికి పిల్లి ప్రాణానికి తేడా ఏముంది?
ఏదైనా ఆకారంలో వేరుండొచ్చు గానీ జీవం అంతే అమ్మా.
ప్రాణం ఒక్కటే కదా. ఇప్పుడు నీలో ఉండేది రక్తం, నాలో ఉండేది రక్తం, పిల్లిలో కూడా రక్తమే ఉంటుంది.
అంతే.
ఇది గ్రహిస్తే ముందు సగం మాంసాహారం తినడం మానేస్తాం. ఇక అజంవా మేషం వా మహిషమపి మార్జాలమపి వా, ఇవి బలివ్వాలి. ఏవి బలివ్వాలి? అజంవా అంటే గొర్రెలో ఉండేటటువంటి మూర్ఖత్వాన్ని బలివ్వాలి. గొర్రెకు మూర్ఖత్వం ఎక్కువ.
అంటే గొర్రెని కాదు.
గొర్రెని కాదు, గొర్రెలో ఉండేటటువంటి మూర్ఖత్వం మనిషిలో కూడా ఉంటుంది. ఇవి బలివ్వాలి.
ఓకే. ఓకే.
తర్వాత మేషం వా, మేషం అంటే మేక. మేకకి పిరికితనం చూడండి, దగ్గరికి వెళ్ళగానే ఇలా బెదిరిపోతూ ఉంటుంది. మేకలో ఉండేటటువంటి పిరికితనం అనే లక్షణాన్ని బలివ్వాలి.
ఓకే. ఓకే. <laughs>
ఇక అలా చెప్పుకుంటూ వెళ్తే మహిషమపి, మహిషం అంటే దున్నపోతు. దున్నపోతు ఎలా ఉంటుందమ్మా? మదించి ఉంటుంది.
అవును.
ఏం చేస్తుందో తెలియకుండా ఉంటుంది.
తెలియకుండా.
అందుకే ఏం చేస్తారు?
ముక్కు తాడేస్తారు.
కడుతూ ముక్కుతాడేస్తూ ఉంటారు. మదం ఎక్కువ ఉంటుంది. మదాన్ని, అహంకారాన్ని వదలాలి. అహంకారం ఎక్కువైపోతే మదిస్తుంటాం మనం కూడా. ఈ మదాన్ని వదలాలి. దున్నపోతులో ఉండే లక్షణం మదం.
ఓకే. ఓకే.
తర్వాత
పిల్లి.
మార్జాలం అపివా. మార్జాలం అంటే పిల్లి. పిల్లి ఏం చేస్తూ ఉంటుంది? దొంగ బుద్ధి,
<laughs> ఎవరు చూడట్లేదని తాగేస్తుంది.
చూడట్లేదని కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. ఈ జంతువుల్లో ఉండేటటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి నీలో ఉన్నాయి కదా, ఇవన్నీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ వదిలేసేయి అని చెప్పడం జరిగింది. ఇక్కడ బలి అంటే అర్థం ఏంటి తెలుసా అమ్మ? నివేదన. బలికి అర్థం నివేదన. ఇవి నివేదనగా సమర్పించు, అంతే తప్పించి జంతువుల్ని ఎక్కడా చంపమని మనకి చెప్పబడలేదమ్మా.
ఓకే. అంటే ఈ దుర్గుణాలన్నీ కూడా నీలో నుంచి తీసేసి భగవంతుడికి ఆత్మ నివేదన చెయ్యాలి అనేది అర్థమాకమ్మా.
అర్థము. ఆత్మనివేదన, ఆత్మ పరమాత్మలో లీనమవ్వడానికే పుట్టాం మనం.
ఇది కదా మనకి చెప్పింది శాస్త్రం. ఎక్కడ జంతు బలి చెప్పింది?
ఎందుకు మారిపోయిందంటారమ్మా ఈ విధానం మరి?
ఇక్కడ ఇదే చెప్పాం కదా, ఈ
అంటే అర్థం చేసుకోవడంలో పొరపాటు అనొచ్చా?
పొరపాటు. పొరపాటు అంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. పూజలో కూడా చాలా రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. పూర్వీకులు ఏం చెప్పారో అవన్నీ మనం కొన్ని చూడలేదు. కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా జంతువుల్ని బలి ఇవ్వమని చెప్పలేదమ్మా.
అమ్మ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇదైతే క్లియర్ గా అర్థమైంది. శాస్త్రంలో ఉన్నది మనలో ఉన్న దుర్గుణాలను ఏవైతే ఉన్నాయో బయటికి తీసేయటమే బలి అని చెప్పి.
అంతే. బలి అనేది.
కానీ కొన్ని రకాల ఆచారాలను మనం పాటిస్తూ ఉంటాము.
అవును.
అలా మనం వామాచారాన్ని తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అక్కడ మద్యం, మాంసం ఇవన్నీ కూడా కొన్ని రకాలవి వస్తువులు, పదార్థాలు నివేదన చెయ్యాలి అని అంటూ ఉంటారు కదా. మరి అక్కడ కూడా ఈ విధానం మనం తప్పుగా అర్థం చేసుకోనా ఎలా?
అంటే ఇక్కడ ఒకటి అమ్మా, ఎప్పుడు ఇప్పుడు అమ్మ ఇప్పుడు మీరు చెప్పింది అమ్మవారి పూజా విధానంలో చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ మన ఆశ్రమంలో మన దేవతకు చూసుకోండి, పూర్తిగా సమయాచారం, చాలా సాత్వికమైన పూజ. ఎందుకు అంటే వామాచారము అనేది ఎందుకు అంటే ఎప్పుడూ భౌతికంగా కోరికలేనా, నీకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇంక దీంట్లోనే జీవితం వెళ్ళిపోతుంది. మనిషి పుట్టింది అందుకు కాదు. అసలైనా ఎప్పుడూ నువ్వు ఇప్పుడే చెప్పాను రజోగుణాన్ని వదిలేయమని, సాత్వికమైన గుణాన్ని కూడా వదిలేయాలి కదా.
అవును. అవును.
ఎందుకంటే త్రిగుణాలలో సత్వరజస్తమో గుణములనే మూడు గుణాలు వదిలేసిన వాడు భగవంతుడు, వారినే భగవంతుడు అంటారు. ఈ గుణాలు వదిలేసిన వారి పేరే భగవంతుడు. అందుకే త్రిగుణాతీతుడు. త్రిగుణాతీతుడు. అమ్మవారి పేరేంటి? త్రిపుర సుందరి.
అవును.
మూడు పురములకి అతీతమైనది.
అవును.
అంటే ఇదేంటి? కాశీ, కంచి, కామాక్షి ఇది కాదు. నీలో ఉండే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి ఆవిడ.
ఓ.
ఇలాంటి త్రిపురాలకి రాణి ఆవిడ.
ఆహాహాహా.
ఇలాంటి రాణి నువ్వు ఎంత సాత్వికంగా ఆరాధన చేస్తే అంత మంచిది. సాత్వికమైన లక్షణమే మనిషిది. అవన్నీ ఇప్పుడు మీరు చెప్పులవన్నీ పశు ప్రవృత్తులు కదా.
అవును.
పశు ప్రవృత్తులు మనిషి అలవాటు చేసుకోవడం తప్పు కదా. పైగా జంతుబలి అన్ని చోట్ల కూడా నిషేధించబడుతుంది. మనం ఇంకా ఎందుకు దాన్ని ప్రోత్సహించాలి? అసలు ఆధ్యాత్మికత అనే కోణం ఏంటమ్మా? నిన్ను నువ్వు మార్చుకోవడం, నిన్ను నువ్వు పరివర్తనలోకి తీసుకురావడం, నిన్ను నువ్వు ఎడ్యుకేట్ చేయడం.
అవును. అవును.
అంతే తప్ప ఈ కోచింగ్ సెంటర్కి ఆ మోటివేషన్ సెంటర్కి వెళ్ళవలసిన పని లేదు. నువ్వు నిజంగా భగవతత్వం తెలుసుకోవాలనే తపన నీలో ఉంటే ఏ మోటివేషన్ సెంటర్లకి వెళ్ళవలసిన పని లేదు. ఎందుకంటే చాలా ఉన్నాయి. అసలు పూజ అనే ఈ షోడశ ఉపచారాల్లోనే నేను ఉద్ధరించుకోవచ్చు.
అవును.
ఇది అందుకని శాస్త్రం చాలా చెప్పబడిందమ్మా. అందుకే చెప్తున్నానమ్మా, పూజ వేరు, ఆరాధన వేరు, ఉపాసన వేరు.
ఏంటమ్మా వ్యత్యాసం?
ఆరాధన వేరు, ఉపాసన వేరు. ఆరాధన అనుకోండి, నిత్యం ఆరాధిస్తూ ఉంటాను దేవతని. ఉపాసన అనుకోండి, ఉపవాసము ఉపాసన. ఉపాసన అంటే ఉప అంటే దగ్గర, ఉపాసము. నీ మనసులో ఆవిడకు ఒక స్థానం ఏర్పరిచి ఇక్కడ భద్రపరచుకోవడమే ఉపాసన. అన్ని జీవరాశుల్లో ఎక్కడ చెట్టులో, చేమలో, కొండలో ఎక్కడ చూసినా ఆవిడ్నే చూడడం ఉపాసన.
ఓకే.
అంతే తప్ప ఒక చోటే కూర్చుని ఒక చోటే తపస్సు చేయడం చేస్తూ అది చేస్తూ అన్నిటిల్లో కూడా ఆవిడ్ని చూడాలనుకునే లక్షణం పేరే ఉపాసన.
అంటే ప్రతి కదలికలో ఇంకా ఆవిడ ధ్యాసే.
అంతే. ఎందుకంటే లలితా సహస్రనామంలో కూడా ఏం చెప్పబడింది? చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని. పిపీలికాది పర్యంతము వర్ణాశ్రమాలు ఏర్పాటు చేసేదాకా అన్నీ నేనే. చరాచర జగన్నాథ, చరము అచరము, కదిలేవి కదలింది, కుర్చీ కూడా ఆవిడే. ఇప్పుడు గాలి వీస్తోంది, గాలి ఆవిడే. చూడండి, మనం చరము అనగానే చెట్టు కదిలాయి, మరి అదే ప్రకృతి అదే. అంటే ఆవిడతో ఎప్పుడు అనుసంధానమే ఉండాలి మనం.
అంతే.
పిలిస్తే పలుకుతుందండి. అది ఎప్పుడు భగవంతుడు ఎక్కడ వెతికితే లేదు, ఇక్కడ వెతికితే దొరుకుతాడు. ఇక్కడ వెతికితే దొరికినప్పుడు నువ్వు ఏది చెప్తే అది వింటాడు. మనకు గాలి కావాలంటే గాలి వస్తుంది, వస్తుందా లేదా?
<laughs> అవును.
ఇది అంటే ఎల్లప్పుడూ సర్వవేళ సర్వావస్థలు యందు ఆ పాదాలు వదలకుండా ఉండడమే ఉపాసన. ఇది భగవత్ తత్వం అర్థం చేసుకోవడంలో చాలా ఉంటుంది, చాలా. అందులో భాగంగా అందుకే ఆధ్యాత్మికతలో కూడా ఎప్పుడు ఎల్కేజీలో ఉండకూడదు. ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదవాల్సినవి ఉంటాయి. మీరు పిహెచ్డి చేశారండి అంటూ ఉంటారు నన్ను. నాలా మీరు అందరూ కూడా ఉండాలి. ఎందుకంటే మనం అందుకే పుట్టాం, మోక్షం కోసమే పుట్టాం. అది ఒక జన్మలో సాధ్యం కాదు.
గురువు ఖచ్చితంగా ఉండాలంటారా అమ్మా? అలా ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళాలి అంటే?
ఉండాలమ్మా, ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేకుండా ఆలే దిద్దలేం. ఇలాంటి ఇంత బ్రహ్మ విద్యను ఎలా దిద్దగలం?
అవును.
అందుకని ఖచ్చితంగా గురువు సహకారంతో. ఎందుకంటే నన్ను అడిగితే భగవంతుడు కావాలా గురువు కావాలా అంటే గురువే కోరుకుంటాను. ఎందుకంటే నాకు నా గురువే భగవంతుడిని పరిచయం చేసినవాడు. ఆ భగవంతుడికి ఎలా పూజ చేయాలి, ఏం చేయాలి, ఎలా అర్చన చేయాలి అని ఆ గురువు యొక్క పాదాలు నిరంతరం వదలకుండా పట్టుకుంటే ఇగో ఈ మాత్రం ఆవగింజలు 60వ వంతు, ఎక్కడో 60వ వంతు కూడా కాదమ్మా, ఎక్కడో 1% తెలుసుకోగలిగాం. ఎందుకంటే నీవారశోకవర్తన్వే పీతాభా సత్యనోపమా తస్యాశిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత. నీవార ముళ్ళు అంటే సూదిలాగా ఉంటుందట ముళ్ళు. ఆ ముళ్ళు కన్నా చివర ఎంత ఉంటుందమ్మా? ఒక సూది చివర ఎంత ఉంటుంది? ఆ మొనకన్నా సన్నగా ఎంత ఉంటుందో భగవంతుడు అంత సూక్ష్మంగా ఉంటాడు. అంత సూక్ష్మమైన భగవంతుణ్ణి నువ్వు పట్టుకోవాలి అంటే నువ్వెంత సూక్ష్మంగా ఆలోచించాలి, నువ్వెంత సూక్ష్మంగా మారాలి.
అవును.
ఊరికే కనిపించడం
సాధ్యమయ్యేంత అంటే కనిపించే అంత ఈజీ కాదు.
కాదు. అణు అణువులో ఉన్నారంటాడు. ఆ అణువుని కనుక్కోవడం ఎలా?
అవును.
అణువుని కనుక్కోవాలంటే ఎన్ని ఉన్నాయి? పరమాణువులు ఉంటాయి, మళ్ళీ దానికన్నా చిన్న, ఇంకా అంటే ఎంత సూక్ష్మంగా మనం తెలుసుకోగలగాలి.
ఇది తెలుసుకోవాలి అంటే పూజ, మన యొక్క కోరికలు ఇవన్నీ కూడా ప్రాథమికం.
హ్మ్. హ్మ్.
విగ్రహారాధన అనేది ఎప్పుడూ చేస్తూ ఉండాలి.
ఆ!
కానీ ఆ ఆరాధనని చేస్తూ మనం ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి, ఇవన్నీ ఈ పూజలో ఒక భాగం.
హ్మ్. ఆ!
ఇదంతా ఎవరు చెప్పారు? గురువు ద్వారా, నీ సాధన ద్వారా నువ్వు తెలుసుకోవాలి.
హ్మ్.
ఇది ఎవరు వచ్చి చెప్పరు.
ఆ!
ఎవరికి వారు సొంతగా ఎక్స్పీరియన్స్ అయ్యేటటువంటి విషయాలు ఇవన్నీ.
ఓకే. ఓకే.
అందుకని జంతు బలి అనేది ఎప్పుడూ కూడా సమ్మతం కాదు.
హ్మ్.
అందులో ఏ జంతువునైతే ఇప్పుడు బలిస్తూ ఉన్నారో కొన్ని చోట్ల, ఆ జంతువులో ఉండేటటువంటి మనలో కూడా జంతువులు ఉంటాయి. ఎందుకంటే మనం అన్ని జన్మలు 86 లక్షల జీవరాశుల్లోంచి పుట్టే మనిషి జన్మెత్తాం.
అవును.
ఎత్తినప్పుడు కొన్ని కొన్ని అవలక్షణాలు మనకు ఉంటాయి.
ఉంటాయి.
పశు ప్రవృత్తులు ఒకటి ఉదాహరణ చెప్పనా?
ఆ! హ్మ్.
కంచంలో అన్నం పెట్టుకోగానే వెంటనే తినేస్తాం.
<laughs> ఆ!
ఎందుకంటే మనకి భగవంతుడు 24 గంటల సమయం ఇచ్చాడు. అవునా?
అవునమ్మా.
ఆహారాన్ని భగవంతుడు అందించాడు.
హ్మ్.
కృతజ్ఞత ఏది?
హ్మ్.
నీకు ఇవన్నీ ఇచ్చిన దేవుడికి ఏం తినడు, దేవుడు తినడు అని కూడా నేను చెప్పను.
అవును. ఆ!
దేవుడికి ఇవన్నీ అవసరం లేదు. కానీ ఇవన్నీ ఇచ్చినటువంటి భగవంతుడికి నువ్వు సమర్పించి తినాలి అని చెప్పే భావనే నీకు లేకపోయే.
హ్మ్.
ఏమీ వద్దు, నీకు మంత్రాలు రావు.
<giggles> అవును.
శ్రీమాత్రే నమః అని ఒక్కసారి భుజించండి, అన్నం ప్రసాదం అవుతుంది.
ఆ!
కృతజ్ఞత, ప్రకృతి పట్ల కృతజ్ఞత, భగవంతుడి పట్ల కృతజ్ఞత, తల్లిదండ్రుల యందు కృతజ్ఞత.
అవును.
నేను ఇలా ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాను అంటే నా గురువు యందు కృతజ్ఞత, నా యొక్క కుటుంబం యందు కృతజ్ఞత, ఎప్పటికప్పుడమ్మా కృతజ్ఞత.
హ్మ్.
కృతజ్ఞత అనేది చాలా అవసరం.
అవసరం.
మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.